హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Andhra Ammai Anu. ఇది వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అండి. ఫస్ట్ అయితే మేము మార్నింగ్ లేవగానే భోగి మంట అయితే వేసుకున్నాము. చాలా చిన్నదే వేసాం, ఎందుకంటే మా స్ట్రీట్లో ఎవరి గుమ్మం ముందు వాళ్ళు భోగి మంటలు వేసుకుంటారు కదా. మనమే పెద్ద మంట వేసేస్తే వెళ్ళే వారికి కానీ పిల్లలకి కానీ నడవడానికి అంత సేఫ్టీ కాదు. That Ciara ఉంది కదా, సో తను కొంచెం స్ట్రోలర్లో తిరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము కొంచెం చిన్నగానే వేసుకున్నాము. భోగి మంట వేయడం వల్ల ఇంటికి కూడా చాలా మంచి జరుగుతుందంటండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా ఆ మంట తీసేసుకుంటుందంట అండ్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందని చెప్పేసి ఇలా వేస్తూ ఉంటారు. అండ్ ఆల్సో భోగి మంటలో కాచిన నీళ్ళని మనం కొంచెమైనా సరే మంచినీళ్ళు కలుపుకుని స్నానం చేస్తే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవంటండి. అగ్నిదేవుడి ఆశీర్వాదం లభిస్తుందని చెప్తూ ఉంటారు కదా మన పెద్దలు. సో సియారా కోసం అయితే మేము అక్కడ భోగి మంట నీళ్ళు కాచి మేమందరం కూడా ఆ తెపాలతో తీసుకెళ్ళి నార్మల్ బకెట్లో వేసుకుని అయితే స్నానం చేసాము. ఇక్కడ చూడండి, మా బుడ్డిదాంతో అయితే భోగి పిడకలు దండ వేయించారు. యాక్చువల్గా రెండు చేశాను, ఒకటి పెద్దది వంశీ వచ్చిన తర్వాత వేపిద్దామని చెప్పి ఉంచాను. వంశీ ఫ్రెష్ అవుతున్నాడు అనమాట. సో ఈ లోపు రేవంత్ ఇది వేస్తారని చెప్పేసి దాని సైజుకి తగ్గట్టు బుడ్డి దండ అయితే చేసి తీసుకొచ్చాను. అండ్ ఆ పిడికలు ఉంటుంది కదా, కాలిపోయిన తర్వాత బూడిద, దాన్ని మనం విభూది కింద దేవుడికి నమస్కారం చేసుకుని అది మొహానికి అయితే పెట్టుకోవడం కూడా మంచిదండి. అది దేవుడి బొట్టు అన్నట్టు మాట. అండ్ ఇక్కడ డెకరేషన్ పార్ట్కి వచ్చేస్తే భోగి రోజు ఈవినింగ్ మనం పిల్లలకి భోగి పళ్ళు వేస్తాం. అందులోనూ మా బుడ్డిదానికి ఫస్ట్ భోగి పళ్ళు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో సెలబ్రేట్ చేద్దామని చెప్పి అయితే ఇలా సెటప్ చేసాము. ఈ లోపు మా మావయ్యలు అయితే దాంతో నుంచి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు అనమాట. ఆ రోజు సియారా వేసుకున్న డ్రెస్ కూడా వాళ్ళే కొన్నారు, సో అందుకే మ్యాచింగ్ వేసుకున్నారు దానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లల గ్యాంగ్ చూసారు కదా, ఇక్కడ యశు, రేవంత్, మన్విత్ అందరూ అయితే మా బుడ్డిదాని కోసం ఆడుకోవడానికి వచ్చారన్నమాట. సో దాంతో కొంతసేపు అయితే ఆడుకున్నారు. మేమంతా ఎక్కడో చెప్పండి పొలోమని వెళ్ళిపోతున్నాం. ఎక్కడికో చెప్పిన తాడేళ్ళు మంచి సెటప్ చేశారంట సంక్రాంతికి. సో అక్కడ సంబరాలు చూడడానికి అయితే మేమందరం స్టార్ట్ అయిపోయాము. మా కజిన్స్ అంతా కూడా చూసారా, ఇందులో సగం వెహికల్స్ తెలంగాణ వెహికల్సే. ఎంతమంది వచ్చారంటే నేను ఒక న్యూస్ ఛానల్లో చూసాను, 40 to 50 lakhs members ఆంధ్రాకి వచ్చారంటండి. ఓన్లీ భీమవరం ఒకటే కాదు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఇటు సైడ్ ఉన్న వాటన్నిటికీ కూడా వచ్చారంట. అండ్ మా అత్తయ్య, వంశీ మేమందరం కూడా వచ్చాం. బుడ్డిదాన్ని యాక్చువల్గా తీసుకురావద్దు అనుకున్నాం, కాకపోతే మేమందరం ఎంజాయ్ చేస్తుంటే పాపం అది ఒక్కటే ఇంట్లో ఉంటుందంట, చాలా గోల పెడేస్తుందని చెప్పి అయితే ఇక్కడ తీసుకొచ్చాము. ఇంక ఈ సెటప్ చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, పెద్ద గ్రౌండ్ మాట. ఇందులో ఇలా అరేంజ్ చేశారు చూడండి. మనం పల్లెటూరులో ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు, మనం పూర్వకాలంలో ఎలాంటి వస్తువులు మిస్ అయ్యాము, ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్ ఇందులో సగం తెలియదండి. ఎలాంటివంటే రోలు, రోకలు, తిరగలి ఇట్లాంటివి వీళ్ళకి తెలియదు అన్నమాట. సో అవన్నీ కూడా చాలా రియలిస్టిక్గా పెట్టారు. అసలు ఇక్కడ ఈ ఆవు దూడ అయితే సేమ్ ఇంకా రియల్గా ఉన్నట్టు అనిపించింది మాకైతే. మా బుడ్డిదానికి ఫేవరెట్ మాట, ఎప్పుడు ఆవు చూసినా అమ్మ ఆవు ఆవు అని అరుస్తూనే ఉంటుంది. సో దాంతో కొంచెం సేపు ఆడుకుంది. ఈ హరిదాస్ని ఎవరైనా ఐడెంటిఫై చేస్తే నాకు కమెంట్ చేయండి. ఆ హరిదాస్ ఫేస్ ఎవరిది అన్నది చెప్తే నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. బట్ నేను మెన్షన్ చేయొద్దు, అది యూట్యూబ్ రూల్స్కి అగేన్స్ట్ కాబట్టి నేను మెన్షన్ చేయట్లేదు. మేమైతే చాలా నవ్వుకున్నాం, పాపం అనిపించింది.
అండ్ కొన్ని పిక్స్ కూడా తీసుకున్నామట. ఈ ఇల్లు సెటప్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో. ఆ మెలికల ముగ్గులు పెట్టి బయట మన పెద్దవాళ్ళు ఇలానే కూర్చునేవారు కదా కొన్ని ఇయర్స్ బ్యాక్. తాతయ్యలు అమ్మమ్మలు ఏమంటారు దాన్ని, మడత మంచం, మడత కుర్చీ ఇట్లాంటివి వేసుకొని కూర్చునేవాడు అనమాట అరుగు మీద. అండ్ ఫోటో బూత్ కూడా అరేంజ్ చేశారండి మనకి ఇక్కడ. 5 స్టైల్స్ లో పెట్టారు. ఒకటి హార్ట్ షేప్ లో పెట్టారు చూసారు కదా. ఇవి ఎక్కువ కపుల్స్ ఇట్లాంటి పేర్స్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బటర్ఫ్లై దగ్గర అయితే మా చిన్న అత్తయ్య వాళ్ళు దిగుతున్నారు, మా మావయ్య అత్తయ్య వర్షి వాళ్ళు అన్నమాట. వాళ్ళకి కూడా చిన్న పాప ఉంది, దాంతో తీసుకున్నారు. అసలు ఈ ఆవిడైతే ఎంత బాగుందంటే నిజంగా ఆ పెద్ద మనిషి వచ్చి నుంచుని రోకలు దంచుతున్న ఫీలింగ్ ఏది మిస్ అవ్వలేదండి. జనరల్గా ఏదైనా సెటప్ అంటే ఏదో పై పైన పెట్టి వదిలేస్తారు కదా, బట్ మా భీమవరంలో చూసారు ఏ రేంజ్ లో పెట్టారో. పొయ్యి దగ్గర నుంచి మసాలా నూరుకునేది, సనికెళ్ళు, రోళ్ళు, రోకళ్ళు ఏది వదలలేదు అనమాట. అంత పద్ధతిగా పెట్టారు. ఆ బొమ్మలకి వేసిన చీరలు కూడా అన్నమాట పెద్దవాళ్ళు ఎలా అయితే కట్టుకుంటారో ఆ కట్టు బొట్టు అన్నీ కూడా అంతే అందంగా చూపించారు. మేమైతే ఇక్కడ కొన్ని కొన్ని పోజెస్ తీసుకుంటున్నాము. ఎక్కువ నేను ఫొటోస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, ఎందుకంటే నేను యూట్యూబ్లో వ్లాగ్స్ పెట్టుకుంటాను. సో నాకు హైదరాబాద్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అన్నమాట, ఆఫీస్ పర్పస్ కానివ్వండి ఇక్కడ కానీ అందరూ అడిగేవాళ్ళు, మీ భీమవరంలో ఎలా చేస్తారో అందరూ చెప్పుకుంటారు కదా, మాకు చూడాలని ఉంది, అసలు ఎప్పుడు చూపిస్తామని చెప్పేసి. సో లాస్ట్ ఇయర్ నేను వెళ్ళలేదు. ఫస్ట్ ఇయర్ అయితే నేను అప్పటికి ఇంకంత అంటే ఛానల్ పెట్టాలి, యూట్యూబర్ అవ్వాలని అంత కోరిక లేకుండా అన్నమాట. జస్ట్ టైం పాస్ కోసం పెట్టా. ఈ ఇయర్ అన్నా సరే నా తెలంగాణలో ఉన్న ఫ్రెండ్స్కి నా భీమవరం సంక్రాంతిని షేర్ చేయాలని స్పెషల్గా అయితే నేను తీసుకున్నాను. చూసారు కదా ఇవన్నీ కూడా కట్స్ ఎంత బాగా పెట్టారో. తెలంగాణలో కూడా చేస్తారు, కొంచెం ఆంధ్ర వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, కానీ ఈ రేంజ్లో అయితే చేయరండి. అక్కడ బతుకమ్మ, బోనాలు ఇవి చాలా గ్రాండ్గా చేస్తారు. ఆంధ్రాలో ఏంటంటే మాకు తెలంగాణది మెయిన్ ఫెస్టివల్ అనమాట, అన్నిటికన్నా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ఆ ఫస్ట్ 3-4 డేస్ కూడా. అండ్ ఇక్కడ మంచం వేసారు చూడండి, పందిరి మంచం లాగా అయితే బయట వేశారు. ఇక్కడ వచ్చేసి అమ్మలక్కలు బావిలో నీళ్లు తోడుకొని వచ్చేవాళ్ళు కదా, ఆ సెటప్ అన్నమాట. ఒక ఆవిడ బిందె పట్టుకుని ఉంది, ఒక ఆమె నీళ్లు తోడుతున్నట్టు మాట. సో మేము కూడా బొమ్మలో కలిసిపోయాం కదా. బట్ నాకు ఆ చీరలు ఎంత బాగా నచ్చాయో, మాకు కూడా ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ సెటప్స్ అయితే బాగా నచ్చాయి నాకు. ఇక్కడ వీళ్ళైతే ఏంటంటే మనకి పండగ వచ్చిందంటే మనం పిండి వంటలు చేసుకుంటాం. సో ఆ పిండి వంటలను ఎలా చేసుకుంటాం మనం ఇప్పుడు మిల్స్లో మిషన్స్లో వేసేస్తున్నాం. బట్ కొన్ని ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఆ తిరగలు ఉంది కదా, ఇంటి బయట అంటే ముందు ఆ తిరగల్లో వేసి ఇసిరేవారు అనమాట. ఆ ఇసిరిన పిండితో పిండి వంటలు చేసేవారు. సో ఆ థీమ్ని ఇండికేట్ చేస్తూ అది పెట్టారండి. అండ్ ఇక్కడికి వచ్చేస్తే మన ఫేవరెట్ మాట గుండాట, కోడిపందాలు. చాలా మందికి గుండాట తెలీదు, కోడిపందాలు వినే ఉంటారు కానీ లైవ్లో ఎప్పుడు ఆడి ఉండరు కదా. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మనీ వచ్చిందంటే ఇంకా దాని నుంచి అయితే కదలమండి. టైం పాస్ కోసం ఆడితే ఓకే, బట్ ఇదే ఒక వ్యసనంలో అయితే మాత్రం లైఫ్కి చాలా డేంజర్. సో ఫన్నీ ఫన్ వేలా తీసుకోవాలి. ఇంకా మా బ్యాచ్ అందరం వచ్చాము కాబట్టి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ వాళ్ళు కూడా. లేడీస్ వచ్చారు కదా అని చెప్పేసి మాకు కొంచెం ప్లేస్ ఖాళీ చేసి కూర్చోమని అయితే ప్లేస్కి సీట్స్ అయితే ఇచ్చారు. అది బాగా నచ్చింది. ఎంతైనా మా గోదావరి మర్యాద ఆ మాత్రం ఉంటుందిలేండి.
ఇక్కడ వేస్తున్నమాట మేము. ఇక్కడ 2, 3 నెంబర్స్ మీద మనం మనీ పెడతాం. వాడు డైస్ని రోల్ చేసి వేస్తాడు. 2 అనే నెంబర్ 3 టైమ్స్ కానీ 2 టైమ్స్ కానీ రావాలి. ఎనీ నెంబర్ 2 టైమ్స్ రావాలన్నమాట. ఆ 2 టైమ్స్ వచ్చినప్పుడు దాని మీద ఎంత అమౌంట్ అయితే మనం పెట్టామో దానికి డబల్, త్రిబుల్ అనేది మనకు వస్తూ ఉంటుంది పడే డైస్ని బట్టి. సో అంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి గేమ్ని కండక్ట్ చేయట్లేదు కాబట్టి జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో మాకి శృతి అయితే ఫస్ట్ 2, 3 మీద వేశారు, మంచిగానే వచ్చాయి. మేము కూడా ఆడాము. ఇది వచ్చేసి కలర్స్ మాట. ఇది కూడా అంతే, ఏ కలర్ మీద మనం అమౌంట్ పెట్టి ఆడొచ్చు. పక్కన ఉన్న దాంట్లో ఒక బాల్ వేస్తారు. ఆ బాల్ వచ్చేసి ఏ కలర్ మీద ఆగితే ఆ కలర్ మీద ఉన్న అమౌంట్ మనకు వస్తుంది అన్నమాట. సో ఆడి కొంచెం అయితే నిమ్మరసం తాగుదామని వచ్చాము. ఇక్కడ గంగిరెద్దు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి యాక్చువల్గా ప్యాకేజ్ వచ్చేసి 60,000 70,000 ఉంటుందంట ఆ 3 డేస్ వాళ్ళు వచ్చినందుకు. బట్ అయినా కూడా మన దగ్గర కొంచెం ఇట్లా మనీ తీసుకుని మనల్ని బ్లెస్ చేస్తూ ఉంటారు. సిఆర్కి ఇస్తే సిఆర్ కలెక్టర్ అవుతుంది, డాక్టర్ అవుతుంది అని చెప్పి బ్లెస్ చేశారు. యాక్చువల్లీ వాళ్ళ నోటితో మనం దీవించుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటాం కాబట్టి వాళ్ళతో నెగిటివ్ ఏది అనిపించుకోవద్దండి. జస్ట్ ఒక 20-30 రూపీస్ ఇచ్చినా కూడా వాళ్ళు బ్లెస్ చేశారు. అండ్ ఇక్కడ కోడి పందాలు చూడడానికి అసలు ఎంత బాగా చేశారంటే లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా, పెద్దవాళ్ళు వీళ్ళందరికీ సపరేట్గా చేశారు. అండ్ జబర్దస్త్ టీమ్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా యాంకరింగ్ చేస్తున్నారు అనమాట. ఆ ఈవెంట్ని హోస్ట్ చేస్తున్నారు. బాగుంది మాట. ఒక కోడి పందెం అయితే ఒక్క దెబ్బకే పడిపోయింది. ఇది డేగా సంథింగ్ ఏదో అంటారు, వీటి పేర్లు నాకు కూడా తెలియదు. రసిగా, డేగా సంథింగ్ ఏవో పేర్లు ఉంటాయండి పుంజులు కూడా. ఈ పందెం కోసం 3-4 నెలల ముందు నుంచి జీడిపప్పు, బాదం పప్పు పెట్టింది.